సౌత్లో ఏదైతే ఎన్డీఏ పూర్తి స్థాయిలో ఇక్కడ కూడా తమ సక్సెస్ రేట్ పెంచుకోవాలని చూస్తున్నదో అవి ముఖ్యంగా వద్దాం సార్. తమిళనాడు అవనివ్వండి, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. తమిళనాడు విషయానికి వస్తే సర్వే సంస్థలు చెప్పేది ఇండియా కూటమి, ఇండియా టీవీ ఎన్డీఏ కూటమికి 5 నుంచి 7 సీట్లు వస్తాయని, ఇండియా కూటమికి 22 నుంచి 26, అన్నాడీఎంకేకి 1, ఇతరులకి 8 నుంచి 10. ఇక దైనిక్ భాస్కర్ ఎన్డీఏ కూటమికి 1 అని, ఇండియా కూటమికి 37 అని, అన్నాడీఎంకేకి 1 అని, ఇతరులకి 0 అని. India Today, Axis My India 2 నుంచి 4 ఎన్డీఏ కూటమి, 33 నుంచి 37 ఇండియా కూటమి, 0 నుంచి 2 అన్నాడీఎంకే, ఇతరులకి 0. సీ వాటర్ 0 నుంచి 1 ఎన్డీఏ కూటమికని, 37 నుంచి 39 ఇండియా కూటమికని, అన్నాడీఎంకేకి 0 అని, ఇతరులకు కూడా 0. న్యూస్ 18 1 నుంచి 3 ఎన్డీఏ కూటమి, 36 నుంచి 39 ఇండియా కూటమి, అన్నాడీఎంకే 0, ఇతరులకి 0 to 2.
అంటే తమిళనాడులో 39 సీట్స్, ఆడ జాతీయ పార్టీల ప్రభావం పోయి కొన్ని దశాబ్దాలే. congress పార్టీ డిఎంకే వెనకాల సారీ, ఏడిఎంకే వెనకాల BJP సారీ. సో 2019 ఎన్నికల్లో కూడా 39లో 38 ఎన్డీఏ ఇండియా కూటమి గెలుచుకుంది. డిఎంకే నాయకత్వం కూటమి, డిఎంకే, congress, లెఫ్ట్, ఇంకా కొన్ని పార్టీలు ఉన్నాయి. సో BJP ఎక్స్పెరిమెంట్ చేస్తున్న స్టేట్ తమిళనాడు. ఎందుకంటే ఏడిఎంకేతో తెగతెంపులు చేసుకుని విడిగా పోటీ చేస్తుంది ఒక దీర్ఘకాల వ్యూహంలో భాగంగా. మీరు ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోకుండా జనసేనతో కలిసి ఒక లాంగ్ టర్మ్ వ్యూహంతో వెళ్ళాలని BJP భావించింది. కానీ Pawankalyan వినకపోవడం వల్ల BJP మళ్ళీ TDP తో కలిసింది. సో అలా తమిళనాడులో ఏడిఎంకేతో విడగొట్టుకొని, ఎందుకంటే ఆంధ్రలో తెలుగుదేశం ఉన్నంత బలంగా ఏడిఎంకే లేదు, అందువల్ల వాళ్ళు ఈజీగా అక్కడ విడగొట్టుకోగలిగారు. విడగొట్టుకోవడం పెద్ద ప్రయత్నం modi చేశాడు, BJP చేసింది. ఎందుకంటే BJP కి ఒక ఉన్న పెద్ద ఛాలెంజ్ ఏంటంటే తమిళనాడు కంప్లీట్లీ BJP పాలిటిక్స్కు ఒక టెస్ట్. BJP hindutva పాలిటిక్స్కు భిన్నంగా ఆడ ద్రవీడియన్ ఇథోస్, వాళ్ళు ఆడ దేవుణ్ణే ప్రశ్నిస్తూ ఉంటారు. అందుకే మీకు డిఎంకే నాయకుడు సనాతన ధర్మం పైన కామెంట్ చేశాడు. BJP అప్పర్ కాస్ట్ డామినేషన్ ఉందన్న విమర్శ ఉంది. అక్కడ కంప్లీట్గా యాంటీ బ్రాహ్మణ్ పాలిటిక్స్. అక్కడ మీకు తమిళనాడు మొత్తం ద్రావిడ ఉద్యమ, ద్రవీడియన్ మూవ్మెంట్కు బేస్ అంతా యాంటీ బ్రాహ్మణికల్, బ్రాహ్మణిజం. బ్రాహ్మణ్ అంటే బ్రాహ్మణులకు వ్యతిరేకం కాదు, చాలా మంది బ్రాహ్మణులే బ్రాహ్మణిజం పైన పోరాడారు. సో అగ్రకుల బ్రాహ్మణ ఆధిపత్యవాదానికి వ్యతిరేకంగా పెద్ద ద్రవీడియన్ మూవ్మెంట్ జరిగిన ప్లేస్. BJP హిందీ డామినేషన్ కోరుకుంటుంది. తమిళ్లో ఎట్టి పరిస్థితుల్లో హిందీని యాక్సెప్ట్ చేయదు. ఇక మనమన్నా ఇక్కడ తెలుగు వాళ్ళమన్నా మూడు త్రిభాష సూత్రంలో భాగంగా మనం హిందీ చదువుకున్నాం, మనందరం హిందీ చదువుకున్నాం, హిందీ రాయగలం, హిందీ మాట్లాడగలం ఎంతో కొంత. తమిళనాడు వాళ్ళు దగ్గరకు రానియరు హిందీని. సో అందువల్ల తమిళ్ ఐడెంటిటీకి వ్యతిరేకంగా ఉన్న ఒక సోషో పొలిటికల్ ఏరియా BJP.
దాన్ని అధిగమించటానికి, అంటే BJP ఉత్తర భారతీయ పార్టీ కాదు అనటానికి తమిళనాడును ప్రధానంగా ఎంచుకొని BJP చాలా కాలంగా పనిచేస్తుంది. ఏడీఎంకేలో జయలలిత మరణానంతరం వచ్చిన పరిణామాల్ని తనకు అనుకూలంగా ఉపయోగించుకోవాలని చూసింది, కానీ సాధ్యం కాలేదు. ఈసారి BJP తన ఓటు శాతాన్ని పెంచుకొని రాబోయే అసెంబ్లీ ఎన్నికల్ని టార్గెట్ చేయాలని పెట్టుకున్నారు.
ఓకే.
యంగ్ ఐపీఎస్ ఆఫీసర్, మాజీ ఐపీఎస్ అన్నామలై ఒకరు దొరికారు. సో అక్కడ కోయంబత్తూర్ ప్రాంతంలో హిందూ ముస్లిం డివైడ్ కూడా ఉంది. సో దాన్ని BJP ఉపయోగించుకోవాలని చూసింది. అందుకే వెట్రివేలు యాత్ర అని చెప్పి ఒక యాత్ర, రామ్ మందిర్ యాత్ర లాగా యాత్ర అన్నామలై జరిపారు. అక్కడ కొంగునాడు ప్రాంతం అంటారు ఈ కోయంబత్తూర్ ప్రాంతాన్ని. కొంగునాడు ప్రత్యేక రాష్ట్రం కావాలని కూడా BJP డిమాండ్ చేసింది. వివిధ కులాలకు చెందిన పార్టీలు ఉన్నాయి అక్కడ. మీకు అందులో కొన్ని పార్టీలు BJP దగ్గరకు తీసింది, కాస్ట్ బేస్డ్ పొలిటికల్ పార్టీస్ను. అలాగే కాశీ తమిళ సంగమం, సౌరాష్ట్ర తమిళ సంగమం అంటూ నార్త్ సౌత్ మా డివైడ్ను బ్రిడ్జ్ చేసే పని కాన్షియస్గా modi చేశాడు. ఇప్పటికి కూడా మీరు చూడండి, మెడిటేషన్కి ఎక్కడికి వెళ్ళాడు? కన్యాకుమారికి వెళ్ళాడు. సో రాక్ మెమోరియల్ దగ్గరికి వెళ్ళాడు మీరు గమనిస్తే. సో హిమాలయాలకు వెళ్ళలే. లాస్ట్ టైం ఏమో మీకు ఉత్తరాఖండ్ కొండల్లో గుహలకు వెళ్ళాడు. సో ఈసారి అందువల్ల modi మెడిటేషన్ చేసిన పొలిటికల్ జాగ్రఫీ ఉంటుంది.
అవును.
ఇప్పుడు 2019 ఎన్నికల్లోమో ఉత్తరాఖండ్ కేదార్నాథ్ కొండల్లోనూ గుహకి వెళ్ళాడు. 2024లో ఎక్కడికి వచ్చాడు మీకు? కన్యాకుమారికి వచ్చాడు. మీరు చూడండి, 2029 కనుక modi డామినెంట్గా పాలిటిక్స్లో ఆ రోల్ ప్లే చేస్తుంటాడు కనుక బహుశా ఆయన ఎక్కడో ఈస్ట్కి వెళ్తాడు. మీరు ఈశాన్య అరుణాచల్ ప్రదేశ్ తవాంగ్ క్షేత్రానికి ఎటన్నా వెళ్తాడు, మీరు చూస్తుండండి. సో అందువల్ల అది కూడా పొలిటికల్ జాగ్రత్తగా ఎంచుకుంటాడు modi, తెలివైన వాడు కదా. సో అందువల్ల తవాంగ్ అరుణాచల్ ప్రదేశ్లో బౌద్ధ మత క్షేత్రం, చైనా సరిహద్దు కూడా ఉంటుంది కనుక నా అంచనా మోస్ట్ ప్రాబబ్లీ అరుణాచల్ ప్రదేశ్ వెళ్తాడు 2029లో మెడిటేషన్.
ఓకే.
5 ఏళ్ల తర్వాత చూద్దాం, తవాంగ్ బౌద్ధ క్షేత్రానికి వెళ్ళే అవకాశం ఉంది. సో అందువల్ల అలా modi సౌత్ మీద మీకు పార్లమెంట్లో కూడా రాజరాజ చోళుల గుర్తైన సెంగోల్ను తీసుకెళ్ళి పార్లమెంట్లో పెట్టాడు. amitshah అడిగాడు, మీ సెంగోలు పెట్టినాం అందుకని మాకు సీట్లు ఇవ్వండి అని. సో ఇలాంటి అనేకము చేసి అక్కడ బేసుకుంటారు.
ఓకే.
అయితే ఇప్పుడు వివిధ సర్వేలు చెప్పేది BJP ఓటింగ్ బాగా పెరుగుతుంది. లాస్ట్ టైం 2% ఓటింగ్ అనుకుంటా నాకు గుర్తున్నంత వరకు. అయితే BJP కి వాజ్పేయి ప్రభుత్వ సమయంలో కూడా 3 సీట్లు వచ్చాయి, 2-3 సీట్లు వచ్చాయి. కానీ విడిగా పోటీ చేసి సీట్లు ఎప్పుడు రాలే. అంటే ఏడీఎంకేతో పొత్తులో వచ్చాయి. ఇప్పుడు విడిగా పోటీ చేసి ఎంట్రీ ఆరంగేట్రం చేయాలని BJP ప్రయత్నం. ఇప్పుడు వివిధ సర్వేలు, కొన్ని సర్వేలు అయితే 2 to 3 seats కూడా ఇస్తున్నాయి.
అంటే అన్నా డిఎంకే ప్లేస్ని భర్తీ చేయాలనా?
ఇప్పుడు అన్నా డిఎంకే ప్లేస్ను భర్తీ చేయాలనేది లాంగ్ టర్మ్ వ్యూహం.
ఓకే.
మీకు ఆ లాంగ్ టర్మ్ వ్యూహంలో భాగంగా BJP ఈసారి ఇప్పుడు యాక్సిస్ my India survey వాళ్ళు 14% ఇచ్చారు ఓటింగ్. అంటే 2% నుంచి 12% యాడ్ అవుతుంది. అది జరిగితే 2-3 సీట్లు కూడా వస్తాయి అంటున్నారు. చూడాలి, ఓటింగ్ అయితే పెరుగుతుంది గ్యారంటీగా.
ఓకే సార్, అమ్మనే మర్చిపోయినట్టేనా తమిళ ప్రజలు?
సీట్లు వస్తాయో లేదో చెప్పండి. ఏమండి
ఇంకా అమ్మని మర్చిపోయినట్టేనా?
అంటే లేదు, ఏడిఎంకే స్టిల్ there. ఏడిఎంకేనే ఇప్పుడు డిఎంకే తర్వాత బలమైన పార్టీ ఏడిఎంకేనే. మీకేం BJP కాదు, కానీ స్లోగా ఏడిఎంకేను దాటే ప్రయత్నం BJP చేస్తుంది.
ఓకే.
మీరు చూడండి, తమిళనాడులో ఏడిఎంకేను మింగే ప్రయత్నం, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశాన్ని మింగే ప్రయత్నం BJP చేయకపోతే అడగండి. మీరు ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు చూడండి, తెలుగుదేశం పార్టీని వీక్ చేసి మిత్రులుగా ఇవాళ ఉండొచ్చు.
ఓకే.
ఎన్డీఏలో మీకు BJP తో ఫ్రెండ్షిప్ చేసి పార్టీలు బలపడ్డాయా బలహీనపడ్డాయా ఒక లిస్ట్ తీయండి. మీకు ఏడిఎంకే BJP బలహీనపడింది కదా, శివసేన BJP తో బలహీనపడిందా లేదా, జేడీయూ బలహీనపడిందా లేదా, జేడీఎస్ బలహీనపడిందా లేదా.
ఓకే. అవును. అవును. ఎస్. అవును.
ఒక ఎన్నికలో ఎక్కువ సీట్లు, కొద్దిగా సీట్లు రావచ్చు, నేను ఒక్క ఎన్నిక చెప్పడం లేదు.
అవును. అవును.
మీరు లాస్ట్ ఒక 20 ఏళ్ళు తీయండి, బలహీనపడదా బలపడదా? 20 years ఒక ఎన్నికలో ఎక్కువ వస్తే రావచ్చు.
అవును. అవును.
లేదు మీకు లోక్ జనశక్తి పార్టీ బలహీనపడిందా లేదా, శిరోమణి అకాలీదళ్ బలహీనపడిందా లేదా. మీకు దేశంలో ఇప్పుడు పంజాబ్లో శిరోమణి అకాలీదళ్, బీహార్లో జేడీయూ, మహారాష్ట్రలో శివసేన, కర్ణాటకలో జేడీఎస్, తమిళనాడులో ఏడీఎంకే, ఇన్ని పార్టీలు ఉదాహరణలు చెప్పాను కదా మీకు.
అవును.
వీళ్ళు అంతటా కూడా BJP తో ఫ్రెండ్షిప్ చేసిన పార్టీలన్నీ బలహీనపడ్డాయి కదా. మరి తెలుగుదేశం డిఫరెంట్గా ఎలా ఉంటుంది? That is how the BJP functions. మిత్రుడు లేడు, శత్రువు లేదు.
అంటే
కోల్డ్ బ్లడెడ్ పాల్ రామ్ మాధవ్ వరంగల్ మీటింగ్లో BJP మీటింగ్లో ఒక ఇంట్రెస్టింగ్ మాట అన్నాడు, కోల్డ్ బ్లడెడ్ పాలిటిక్స్, BJP పెరగాలంతే. అవన్నీ BJP జగన్నాథ రథచక్రాల ముందు ఎవరైనా పడాల్సిందే. అది మిత్రుడు మిత్రపక్షం కావచ్చు, శత్రుపక్షం కావచ్చు.
సార్ ఎక్కువగా రెగ్యులర్గా మనం వాడుకల్లో మాట్లాడుకుంది లైక్ ధృతరాష్ట్రుడి కౌగిలి అనుకోవచ్చా?
అంటే ధృతరాష్ట్ర కౌగిలి అనేది నెగిటివ్ కనోటేషన్ అంటారు. ఇప్పుడు BJP ఒక రాజకీయ పార్టీ, BJP ఏం చేస్తుంది? రాజకీయమే చేస్తుంది కదా. తప్పు BJP కాదు, తప్పు ఈ మిత్రపక్షాలది.
ఓకే.
వాళ్ళ పార్టీ పెంచుకోవాలని వాళ్ళు చూస్తారు తప్ప TDP ని, జేడీయూను, జేడీఎస్ను, శిరోమణి అకాలీదళ్ను, శివసేనను, లోక్ జనశక్తి పార్టీని, ఏడీఎంకేని పెంచే పని BJP అని కాదు కదా.
అవును.
BJP ని పెంచుకోవడం, వాళ్ళ పార్టీని వాళ్ళు పెంచుకుంటారు, అదే నేరం కాదు కదా.
ఓకే. ఓకే.
సో అందువల్ల ధృతరాష్ట్ర కౌగిలి అనకూడదు, ఎందుకంటే అది నెగిటివ్ కానోటేషన్. ఒక BJP తన బలాన్ని పెంచుకుంటుంది, ఆ పెంచుకునే క్రమంలో మిత్రులు కలిసి పెరగచ్చు, తగ్గచ్చు కదా.
రైట్.
చరిత్ర మాత్రం అంతటా పెరిగింది. అందువల్ల తమిళనాడులో కూడా అదే జరుగుతుంది.